హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రమీల ప్రశాంత్ గురించి నిజాన్ని బయట పెడుతుంది. శౌర్య గొప్పతనం గురించి రఘురామ్కి చెప్తూ ఉంటుంది. వాడు అడిగింది ఇవ్వడం తప్ప ఇక వానికి ఏ పాపం తెలియదన్నయ్య, వాడు కర్ణుడు అన్నయ్య, ఎంత గొప్పవాడంటే వీడు తప్పు చేసినా కూడా వాని మీద తప్పు నింద వేసుకొని చావు అంచుల దాకా వెళుతున్నాడని చెప్పేసి ఈ విధంగా ప్రమీల శౌర్య గురించి గొప్పతనం చెప్తూ ఉంటుంది. వాడు నిర్దోషని తగిన ఆధారం వాడి దగ్గర ఉన్న నిరూపించడానికి ఇక వీడియో కూడా ఉన్న కొడుకును కాపాడరా, నిజం బయటపడితే రఘురాము అన్నయ్య చంపేస్తాడని చెప్పేసి వాడు కాళ్ళు పట్టుకోబోతూ అప్పుడు వాడు, నువ్వు మా అమ్మవమ్మ, కడుపున పుట్టకపోయినా నీ కన్నీళ్లకు కారణం కానమ్మా, వాడికి వీడియో రక్షణ కవచమైనా సరే వాడు ఇక తమ్ముడు కోసమని ఆ వీడియోని డిలీట్ చేశాడు, మా కోసం వాడు డిలీట్ చేశాడన్న ఆ వీడియో అని చెప్పేసి ఈ విధంగా ప్రమీల ప్రశాంత్ బండారం మొత్తం బయట పెట్టిన తర్వాత అప్పుడు రామ వీడియో గురించి శౌర్యని అడుగుతుంది కదా, అది జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉంటుంది.
వాడు నిజం బయట పెట్టలేక వాడు చావు బ్రతుకులతో ఇక కొట్టు మిట్టాడుతున్నాడన్నయ్య. వీడు ప్రతి ఒక్కటి చేసిందంతా నమ్మక ద్రోహమే. ఆఖరికి రామలక్ష్మి మెడలో తాళి కట్టడానికి కూడా వీడు అర్హత కాదన్నయ్య అని చెప్పేసి ప్రశాంత్ బండారం బయట పెట్టేసరికి ఒక్కసారిగా రఘురాం ఉగ్ర రూపం ఎత్తుతాడు. ఇక వెంటనే, ఒరేయ్ నా కూతురికి అన్యాయం చేసి 10 మందిలో నవ్వుల పాలు చేద్దామనుకున్నావారా, ఈ రఘురామ్ ఇంట ఎప్పుడు మంచే కానీ చెడు మాటే ఇక ఎరగని నా ఇంటిలో నువ్వు ఒక చీడ పురుగులా వస్తావని ఎలా అనుకున్నావురా అని చెప్పేసి వెంటనే ప్రశాంత్ కాలర్ పట్టుకొచ్చి ఒక్కసారిగా ఈడ్చుకొచ్చిన ప్రశాంత్ని గుండెల మీద తన్నేస్తాడు. నువ్వు బ్రతకకూడదురా, నా కూతురికి అన్యాయం చేసి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, నిన్ను గుడ్డిగా నమ్మండ్రా, శౌర్యను ఇక తనని నిందించండ్రా, తను పాపం చేశాడని తనకి శిక్ష కూడా వేశాన్రా, నిన్ను గుడ్డిగా నమ్మి నా కూతురు నిజం చెప్పినా కూడా నమ్మలేని పరిస్థితిలో కళ్ళు మూసుకోపోయినట్టు చేశాన్రా, బ్రతకకూడదురా అని చెప్పేసి ఇక ప్రశాంత్ను గొంతు పట్టి పిసుకుతుండగా, అన్నయ్య ఇలాంటి వాణ్ణి చంపి నీ చేతులకు పాపం చుట్టుకొనియకు అని చెప్పేసి ఈ విధంగా శివరాం అంటూ ఉంటాడు. వీణ్ణి పోలీసులకు పట్టించి వీణ్ణి కటకటాల వెనకాల వేద్దామని చెప్పేసి వెంటనే శ్రీను ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసిన తర్వాత అదే సమయానికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చిన తర్వాత అక్కడ జరిగిందంట ఎస్ఐకి శివరాం చెప్పిన తర్వాత ఇక ప్రశాంత్ ఏం మాట్లాడిన స్థితిలో ఉండిపోతాడు. వెంటనే పోలీసులు వచ్చి ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తుంటారు. అప్పుడు రామ దగ్గరికి వెళ్ళి రఘురాం క్షమాపణ అడుగుతాడు. నాన్న, లేదమ్మా, చిన్నైనా పెద్దైనా సరే క్షమాపణ అడగవలసిందే. నా కళ్ళు మూసుకవే, నిన్ను చాలా ఇబ్బంది పెట్టానమ్మా, నన్ను క్షమించమ్మా. నాన్న అలా మాట్లాడకు నాన్న, ఎప్పటికీ రఘురాం కూతుర్నే నాన్న నేను, నీకు నచ్చింది మాత్రమే నేను చేస్తాను నాన్న అని చెప్పేసి అంటాడు. అది తర్వాత ఆ మాట విని, ఈ మాటే అమ్మా నన్ను ఇలా కట్టిపడేసింది. నాన్న నేను శౌర్యను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట ఖరాఖండిగా నువ్వు నాతో చెప్పేదుంటే ఈరోజు వీని చేతిలో నీ జీవితం సర్వనాశనం అయ్యేది కాదు. అయినా నాన్న అలా మాట అంటే నీ కూతురు నేను ఎలా అవుతాను నాన్న? నీ కూతుర్ని కాబట్టే ఆ దేవుడు నాకు అన్యాయం చేయకుండా ఇలా అడ్డుపడి ఆ దేవుని రూపంలో ఇప్పుడు నువ్వే నన్ను ఇక నిజాన్ని బయట తెలుసుకొని నన్ను కాపాడుకున్నావు నాన్న, ఎంతైనా రఘురాం కూతుర్ని కదా అని చెప్పేసి విధంగా రామ అంటూ ఉంటుంది. రామ, ఇక నుంచెల్లి నీకు ఎవరు అడ్డం చెప్పరు, నీకు ఇష్టమైంది నీకు నచ్చింది చెయ్యమ్మా. నా కూతురు ఇక 10 సార్లు ఆలోచించి ముందడుగేస్తుందని ఇక నుంచి నేను నమ్ముతానని చెప్పేసి వెళ్ళి నీ శౌర్యను కాపాడుకో అని చెప్పేసి ఆ మాట విని రామలక్ష్మి ఎక్కలేని సంతోషం పడుతూ ఉంటుంది. వెళ్ళు రామ అని చెప్పేసి రఘురామ్ మాటలు విని ఇక అలా వెళ్తుండగా రామ నేను కూడా వస్తానని చెప్పేసి ఆద్య సీను ముగ్గురు కలిసి ఆటో ఎక్కి వస్తుండగా ఈలోపు శౌర్య టాబ్లెట్ వేసుకుంటాడు కదా, ఇక బైక్ మీద వస్తుండగా కళ్ళు తిరిగినట్టుగా రామలక్ష్మిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. రామ, ఇక నీకు చేసిన అన్యాయానికి ఆ దేవుడు నాకు విధించిన శిక్ష, ఇక నుంచెలైనా ప్రశాంత్తో నువ్వు హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను రామా. నీకు దూరం అయిపోతున్నా, దూరం కాదు, లైఫ్లో నీ కంటికి కనబడనంత దూరంగా పోతున్నా అని చెప్పేసి అలా ఇంటికి వచ్చేసరికి ఇక చేతిలో ఉన్న బైకు కాస్త కింద పడిపోతుంది. రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. శౌర్య ప్రాణాలు ఎక్కడ పోతాయో అని చెప్పేసి ఏడుస్తుండగా అప్పుడు ఆద్య సీను ఓదార్స్తూ ఉంటారు. రామలక్ష్మి, నీ ప్రేమ బలమైంది, ఆ దేవుడు నీకు అండ ఉంటాడు, ఎలాగైనా శౌర్యని కాపాడుకుంటామని చెప్పేసి అంటుండగా ఇక మరోవైపు శౌర్య ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి శౌర్య ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. తన నోట్ల నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఆటో నుంచి వచ్చిన రామలక్ష్మి ఆద్య శ్రీను ఇక శౌర్యం చూసి శౌర్య అని చెప్పేసి రామ ఏడుస్తూ శౌర్య దగ్గరికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి రామలక్ష్మి శౌర్యను తన ఒళ్ళో పడుకోపెట్టుకొని సార్ సార్ అని చెప్పేసి అంటుండగా తలకు తగిలిన దెబ్బ కాస్త కళ్ళు తెరుస్తూ రామను చూస్తూ ఇక నోట మాట రాకుండా చాలా ఇబ్బంది పడుతూ సార్ ఏమైంది సార్ అని చెప్పేసి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామ ఇక వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, పద రామలక్ష్మి అని చెప్పేసి శ్రీను అదే ఆటోలో ఇక శౌర్యను హాస్పిటల్ దగ్గరికి, ఆదిత్య హాస్పిటల్ దగ్గరికి ఇక ముగ్గురు కలిసి శౌర్య సార్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక లోపల తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుండగా ఇక తనకి తలకు దెబ్బ తగిలింది. అంతేకాకుండా తను స్లీపింగ్ టాబ్లెట్ వేసుకున్నాడని చెప్పేసి డాక్టర్ చెప్పిన మాటలు విని ఆద్య, రామ, సీను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పర్వాలేదమ్మా, కాకపోతే తను చాలా స్లీపింగ్ టాబ్లెట్ వేసుకున్నాడు కాబట్టి ఇక మేము కక్కించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి డాక్టర్ చెప్తుండగా, నీకు దండం పెడతాను సార్, నా సార్ని బ్రతికించు, మా శౌర్య సార్ని బ్రతికించని చెప్పేసి ఇక అలా అర్థిస్తూ ఉంటుంది. లేదమ్మా, ఖచ్చితంగా తను బ్రతుకుతాడు, don't worry అని చెప్పేసి డాక్టర్ ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఈలోపు ఇంటికొచ్చిన రఘురాం కుటుంబం కాస్త ఇక అందరూ బాధలో ఉండిపోతారు. రఘురాం కూడా రామలక్ష్మి చేసిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతుండగా వెంటనే ఆద్య ఇక ఇంటికి ఫోన్ చేస్తుంది. హలో చెప్పమ్మా అని చెప్పేసి అంటుండగా, పెద్దనాన్న శౌర్య సార్ని హాస్పిటల్లో జాయిన్ చేశాం, హే హాస్పిటల్ అమ్మా అని చెప్పేసి ఈ విధంగా రఘురామ్ అంటుండగా, మన ఇంటికి దగ్గరలో ఉన్న ఆదిత్య హాస్పిటల్ పెద్దనాన్న అని చెప్పేసి ఆద్య రఘురామ్కి చెప్తూ ఉంటుంది. ట్రీట్మెంట్ జరిపిస్తున్నారు పెద్దనాన్న అని చెప్పేసి ఆద్య అంటుండగా, ఆదిత్య హాస్పిటల్ అమ్మ అని చెప్పేసి రఘురామ్ మాటలు విని ఇక చారు కంగారు పడిపోతుంటుంది. ఎందుకంటే అక్కడ కిషోర్ని ఇక దాచుతారు కదా, అది వెంటనే చారు కంగారు పడిపోతూ ఏంటంటే ఏం జరిగిందట అని చెప్పేసి జానకి అడుగుతూ ఉంటుంది. శౌర్యను హాస్పిటల్లో జాయిన్ చేశారట, ఏమైందటండి ఏమైందట అని చెప్పేసి జానకి కంగారుతో అడుగుతుండగా, స్లీపింగ్ టాబ్లెట్ వేసుకున్నాడట అని చెప్పేసి అన్న మాట విని అందరూ షాక్ అయిపోతారు. ఇక చారు వీళ్ళందరూ మాట్లాడుకుంటే సమయంలో బయటకు వచ్చి వెంటనే చారు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా పెళ్లి జరిగిందా? పెళ్లి కాదు నాన్న, ఫస్ట్ ఇప్పుడు మనకు చిక్కొచ్చి పడింది. ఆద్య కిషోర్ మనం హాస్పిటల్లో జాయిన్ చేశాం కదా, అదే హాస్పిటల్లో ఇక శౌర్యను జాయిన్ చేశారు. అదే హాస్పిటల్లో ఆద్య కూడా ఉంది. ఒకవేళ ఆద్య వాళ్ళ నాన్న ఆద్య చూసిందనుకో ఇక మన బండారం మొత్తం బయటపడుతుంది. ఎలాగైనా కిషోర్ని అక్కడి నుంచి వెళ్ళి తప్పించాలని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అమ్మా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆద్య కంటపడకుండా ఆ కిషోర్ని తప్పించాలి. ఒకవేళ ఆద్య కంటపడితే ఇక కిషోర్ దొరికినట్టే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సరే అమ్మా నువ్వు హాస్పిటల్ దగ్గర నేను కూడా వస్తా, ఆ కిషోర్ని ఎలా తప్పించాలో చూద్దామని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తాడు.
పర్ఫెక్ట్, ఆల్ రైట్ అని చెప్పేసి అంటుండగా అప్పుడు రామలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అదే హాస్పిటల్ పక్క వార్డులో కిషోర్ కూడా ఉంటారు. ఇక కిషోర్ పక్కనే అలా ముందు నిలబడి ఆది కూడా చూస్తూ ఉంటుంది. ఆద్య మాత్రం కిషోర్ని చూడకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరి ఈ గ్యాప్లో ఆద్య కిషోర్ని చూస్తుందా? మరి చారు వచ్చి మళ్ళీ కిషోర్ని తప్పిస్తున్నది ఫుల్ ఎపిసోడ్ మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్. అలా.